హాయ్ అండి, ఇవి స్పేస్ సిల్క్ శారీస్, చాలా బాగున్నాయి శారీస్. సాఫ్ట్ ఫ్యాబ్రిక్ వచ్చింది, సూపర్ క్వాలిటీలో వచ్చినాయి అండి. కలర్స్ వేరియేషన్ కూడా చాలా బాగున్నాయి. చాలా అంటే చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ వచ్చింది, వర్క్ బ్లౌజ్ వచ్చిందండి. ప్యూర్ క్వాలిటీలో ఉన్నాయి శారీస్. కావాల్సిన వాళ్ళైతే ఎవరు మిస్ చేసుకోవద్దు. శారీస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కావాల్సిన వాళ్ళు శారీస్ త్వరగా బుక్ చేసుకోండి. లో బడ్జెట్లోనే ఉన్నాయండి. పార్టీ వేర్ శారీస్ చాలా అంటే చాలా బాగున్నాయి. వర్క్ బ్లౌజ్ కూడా వచ్చిందండి. కలర్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో చాలా లుక్ అయితే వచ్చిందండి. శారీస్ వెరీ షైనింగ్లో ఉందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా చాలా బాగున్నాయి శారీస్. కావాల్సిన వాళ్ళైతే తీసుకోండి. Thank you.